మేకపోతుల జత
పదహైదున్నర.
పదహైదున్నర. మేకపోతులేనా అన్నీ? మేకపోతులు పదహైదు వేల ఐదు వందలు జత. మేకలు జత
పదహారు వేలు చెప్పాను.
పదహారు చెప్పినావా? పదహారు వేలు మేకలు జత.
మనం సొంత
నా ఎట్లా చెప్తున్నా? చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి దీంట్లో.
వాయపు జీవాలు మనం
ఎట్లా చెప్తున్నా జత? జత మేకపోతులా అన్నీ?
జత పదహారు వేలు చెప్పారు. పోతులు మేకలు అన్నీ
మేకలు అన్నీ పదహారు. ఇవి పెద్ద సైజు ఉన్నాయా? అవి ఎక్కువ ఉంటాయిలే కదా, అవి రేటు ఎక్కువ ఉంటాయి కదా.
నీట్ అదే
ఎట్లా చెప్తున్నా జత?
పదకొండున్నర చెప్తున్నా.
ఏ మేకలా అవి?
మేకలు మేకలు
నేను మరకలు కదా. ఎంత?
పదకొండున్నర.
పదకొండున్నర.
ఇచ్చి అడిగిపోయినా ఆ జత చెప్పు మడే.
మేకపోతులే.
అన్నీ వేసుకోయా, పది రూపాయలు క్లీనింగ్ ఇచ్చేస్తాను.
డబ్బు లేదు ఇప్పుడు కొనేసినాడు బండి జత కదా. పట్టకట్టాం చూడు దాంట్లో.
ఏం అడిగి
ఎట్లా చెప్తే జత?
నువ్వు చెప్తే నేను అడుగుతాగా, ఏమనంటే గిత్తి గిత్తి ఇయ్యొచ్చో లేవదులే.
ఆరు వేలు ఆరు వేలు ఎందుకు యాభై
సరిగా వేసుకుంటావా? దాని కొమ్ములు సరిగా ఇరవై.
ఏం సరిగా
దాని కొమ్ములు కూడా కలివు మళ్ళా, అయినా కానీ వేసుకొని పోతా.
ఎంత జత? ఇరవై ఆరా?
ఇరవై ఆరు చెప్తాను ఆయన.
నువ్వు అడుగుతాండేది ఇరవై వేలు, ఆరు వేలు డిఫరెన్సా?
ఇరవై వేలు.
మేకపోతులేనా అన్నీ? మేకపోతులేనా? ఎట్లా చెప్తారు జత?
యా పదిహేడు వేలతో కొన్నాను.
కొంటివా నువ్వు? ఇప్పుడు అమ్మేదానికి వచ్చినావా, కొనేదానికి వచ్చినావా?
కొనేదానికి వచ్చిన
కొన్నావా ఇప్పుడు? వాళ్ళు ఎంత చెప్పిరే?
వాళ్ళు పద్దెనిమిది వేలు చెప్పినారు.
పద్దెనిమిదికి నువ్వు పదిహేడు కొన్నావా? అట్లా ఓకే. ఎట్లా చెప్తారు మా పెద్ద మేకపోతులు జత?
పంతొమ్మిది.
పంతొమ్మిది వేలు. అన్నీ నల్ల మేకపోతులు పంతొమ్మిది వేలు జత. పెద్ద జత ఎంత చెప్పినావు జత? మేకపోతులేనా?
కాదు, నేనే తరగపోతాను.
ఇచ్చేది కదా. ఆహా. స్వామి జత
స్వామి పదహైదు వేలు చెప్తున్నా స్వామి.
మేకలు కదా, అన్ని అన్ని మేకలే పదహైదు వేలు జత.
మేకలే స్వామి, అన్ని మేకలే జత స్వామి.
ఓకే స్వామి. నా ఎట్లా చెప్తున్నా జత? ఎంత చెప్తివే?
పదిహేడున్నరతో చెప్పినాము.
పదిహేడున్నర. అన్ని మేకలే కదా, పదిహేడున్నర మేకలు.
మేకలు.
మేకలు పిల్లలు రెండు కలిపి ఉన్నాయి. అంటే మేక పిల్ల సపరేటా లేకుంటే అన్నీ కలిపా?
లే, అన్నీ రాసి కట్టే చెప్పినాం పా.
ఎంత రా మొత్తము?
రెండు లక్షల అరవై వేలు చెప్పినాం.
రెండు లక్షల అరవై వేలు అండి. దీంట్లో పిల్లలు మేకలు అన్నీ కలిపి
పదకొండు పిల్లలు, ఇరవై మేకలు.
పదకొండు పిల్లలు ఇరవై మేకలు కలిపి రెండు లక్షల అరవై.
ఇరవై మేకలు, రెండు అరవై అరవై.
ఎట్లా చెప్తున్నా జత?
పదహారున్నరతో చెప్పినావు. పిల్లలు పిల్లలు మూడు పిల్లలు కాళ్ళ కింద వేసి
మూడు పిల్లలు కాళ్ళ కిందికేసి పదహారు నర.
నరతో.
పిల్లలే సుమారు పోతాయా?
ఇంకేం చేస్తావు? వాటికి అట్లా అయిపోయాయి సంతలకి. ఏం చేస్తావు?
మేకలు ఆయననా మహానుభావుడు.
జత పదిహేడు వేలు పదహారున్నర చెప్తున్నా.
పిల్లలు ఉన్నాయా?
ఆ మూడు పిల్లలు ఉన్నాయి.
అంటే కాళ్ళ కిందికా? కాళ్ళ కిందికే. నాలుగు మేకలా? నాలుగు ఆరు ఆరు మేకలు పదహారు వేలు జత.
ఆరు మేకలు, మూడు పిల్లలు ఉన్నాయి కాళ్ళ కింద.
ఓకే. ఇది పదివేల ఐనూరు. మేకపోతులా మరకలనా? పోతులు మరకలు రెండు కలిపి పదివేల ఐదు వందలా? ఏం రేటు ఉన్నాయి? ఎటు చెప్తుంది జత?
నాలుగున్నర
ఒకటి నాలుగున్నర జత నాలుగున్నర.
జత.
చూడండి, మరకలా పోతులు ఇవా?
కోతులు అన్ని.
కోతులు. నువ్వేనవ్యా? ఇవా నువ్వా?
అది నావే బాగా
ఎట్లా చెప్తున్నా పోతులా?
జత ఇరవై ఐదు వేలతో చెప్పినా.
ఎంత చెప్తివే?
జత ఇరవై ఐదు వేలు చెప్పినా ఇరవై ఒకటి అడుగుతారు. ఇరవై రెండు వేలతో తెచ్చేస్తా.
ఇరవై ఒకటి. అన్నీ మేకపోతులే, నల్ల పోతులే అన్నీ నల్లవే.
అన్ని నల్లపోతులే, అన్ని నల్లవే. ఇవా ఆరున్నరతో జత.
ఒకటి జత ఆరున్నర.
ఆరున్నర జత ఆరున్నర చెప్పినాడు, ఐదు వేలతో ఇచ్చేస్తాడు.
మేలే ఈ సైజు ఇస్తానంటే మేలే. చిన్నపిల్లలు చెప్తారు సుమారుగా కదా.
మేలు కదా.
ఇవన్నీ గడ్డి తింటాయి కదా, మేసేటివి ఇవా.
గడ్డి మేసేటి బాగా పిల్లలు, బాగా మేసే పిల్లలు.
ఎట్లా చెప్తున్నా పిల్లల జత? ఎట్లా చెప్తున్నా?
కొండాలప్ప ఇవి పదివేలు ఐదు పిల్లలు, ఐదు రెండు వేల ఐదు వందలు.
ఎంత కొంటివినా? పదివేలు ఐదు పిల్లలు. కరెక్ట్గా ఉన్నావులే, మంచి రేటే. సైజు మేకపోతులు ఎట్లా చెప్తే పెద్ద జత? పెద్ద సైజు మేకపోతులు ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి చెప్తే ముప్పై ఒకటి
ఇవిగా యాభై. అన్నీ అన్నీ చూడండి, ముప్పై ఒకటి జత మేకపోతులు. అన్నీ మేకపోతులే ఉన్నట్టున్నాయి. ఎట్లా చెప్పినారు జత?
అప్పుడు చెప్తే కదా నేను.
లేదు నాకు అదే మా పిల్లోడు వచ్చింది. ఎంత చెప్పినారు?
ఇద్దరు వచ్చిండ్రు.
ఎంత చెప్తివే?
ముప్పై వేలు చెప్పి జత.
జత ముప్పై వేలు. పెద్ద సైజు మేకపోతులు ముప్పై వేలు జత.
ఇరవై ఆరు చెప్పినా.
ఇరవై ఆరా మేకపోతులే కదా
నాకు
అన్న? ఎంత చెప్తున్నా? బాగా గడ్డ మేకపోతులు.
నాలుగున్నా ఒకటి చెప్పాలా?
రేటు చెప్పు. ఒకటి లేకుంటే జత?
ఒకటి పదమూడు వేలు.
ఒకటి పదమూడు వేలు. ఒకటి పదమూడు వేలు మేకపోతులు.
ఇట్లా.
బిస్పర్చే మూడు ముప్పై ఆరు. నా జత ఇవి చెప్పేది ఎంత చెప్తివా?
ఇప్పుడే అయిపోయింది. ఇరవై ఐదు.
ఇరవై ఐదు జత, జత ఇరవై ఐదు వేలు.